రాష్ట్ర మాదిగ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్పర్సన్, డైనమిక్ డైనమిక్ లీడర్, మన మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి మరొక అరుంధతి శ్రీమతి డాక్టర్ ఉండవల్లి శ్రీదేవి గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి అదేవిధంగా రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్గా ఎంపిక కాబట్టినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మందపల్లి చంద్రశేఖర్ అనే దొరబాబు గారు, వల్లూరు రాజా వల్లూరు రాజా నాని గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తూ, అమ్మా మీకు ఈ జిల్లా నుంచి చాలా వరకు సమాచారం తెలిసే ఉంటుంది. ఈ జిల్లాలో మాదిగలందరం కూడా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మాదిగలందరం కూడా బాధితులుగా ఉన్నా ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గం మాదిగ మాదిగ అనుబంధ కులాలు ఉండవల్లి శ్రీదేవి గారిని మాదిగ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్పర్సన్ గా చూడడానికి రాలేదు. కేవలం జగన్మోహన్ రెడ్డిని ప్రతిఘటించి అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి నువ్వా నేనా అని తేల్చుకునే దానికి సిద్ధపడ్డటువంటి అరుంధతిని చూడడానికి వచ్చారు ఈ మాదిగ సామాజిక వర్గం అంతా. ఖచ్చితంగా మీ మీద మాకు విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. తూర్పుగోదావరి జిల్లా కోనసీమ ప్రాంతం నుంచి అది ఖచ్చితంగా ఈ జిల్లాకి అధిక నిధులు ఇవ్వడంతో పాటుగా ఈ యొక్క ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచార సందర్భంగా రావులపాలెంలో మొట్టమొదటిగా, రెండవదిగా పి గన్నవరం నియోజకవర్గ అంబాజీపేట వేదికగా ఇక్కడ ఉన్నటువంటి మూడు అసెంబ్లీలు ఒక పార్లమెంటు కూడా మాల సామాజిక వర్గానికి ఇవ్వాల్సి వచ్చింది కనుక ఖచ్చితంగా ఒక ఇక్కడ ఒక శాసన మండలి ఎమ్మెల్సీ ఇచ్చి ఖచ్చితంగా మాదిగలకి న్యాయం చేస్తానని ఒక వాగ్దానం అయితే ఇవ్వడం జరిగింది కనుక మొట్టమొదటిగా మా జిల్లాకు వచ్చినటువంటి మరి ప్రజాప్రతినిధిగా మిమ్మల్ని విన్నవించుకుంటూ మా జాతి తరపున, కోనసీమ తరపున తెలుగుదేశం, జనసేన, బీజేపీలో ఉండబడేటువంటి ఏ కార్యకర్తకి ఎమ్మెల్సీ ఇప్పించినా మేమందరం కూడా కట్టుబడి ఉంటాం కనుక ఆ విధంగా కార్యాచరణ చేయాలని చేస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నారు. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.